అందరికీ నమస్కారం. ఏంది డబ్బాకి తగ్గట్టే పాము కూడా చాలా పెద్ద పామే. ఈ పాము అయితే ఎక్కడన్నా కాదు, మన గుంతకల్ రామస్వామి గుడి దగ్గర సందులో స్నేక్ అయితే రావడం జరిగింది. అయితే చాలా పెద్ద నాగుపాము అయితే ఇది, చూడ్డానికి అయితే చిన్నగా లేదు. అలానే దీన్ని క్యాచ్ చేసిన ప్రదేశం అయితే అక్కడ, రిలీజ్ చేసే ప్రదేశం అయితే మీరు చూడొచ్చు. రిలీజ్ చేస్తాను. చాలా అంటే చాలా పెద్ద నాగుపాము ఇది. ఇటువంటి పాములు చాలా తక్కువగా కనపడతా ఉంటాయి మనకు.
ఈ స్నేక్ని అయితే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాము. మీరందరూ ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడొచ్చు. ఈ స్నేక్ ఎట్లా పోతుంది అనేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు బాగా. కానీ ఈ వీడియోని అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్కి షేర్ చేయండి. అందులో కూడా ఈ వర్షాకాలం మన గుంతకల్ ప్రాంతంలో 3 రోజుల పాటు వర్షం ఫుల్గా ఉంటుందంట. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మాలాంటి స్నేక్ క్యాచర్స్ నుంచి ఏదైనా కూడా.
ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.